తల్లిదండ్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు స్వాగత సుమాంజలు. అట్లాగే చిన్నారులకు కూడా నా ఆశీస్సులు. ఫకీర్ రాజు గారు చిన్న సందేహం ఒకటి వినిపించారు. ఏం మాట్లాడాలనుకుంటే ఆయన సందేహమే ఈరోజు నా సందేశం కింద ఉంటుందేమో, బాగుంటుందేమో అనిపిస్తుంది. చిన్నపిల్లలకి ఎంత హడావుడి చేస్తున్నారంటే కాన్వకేషన్ అంతా మన టైంలో లేదు కదా, డిగ్రీలు పూర్తి చేసినా మనం ఆ సర్టిఫికేట్లు తీసుకోలేదు, ఆ గౌన్లు వేసుకోలేదు, ఎంత హడావుడి ఉంటుందా అన్నారు. అది కొంతమందికి అనుమానం రావచ్చు, ఇది బహుశా ప్రమోషన్ కోసం చేస్తుంటారేమో, ఇట్లాగా ఇలాంటి అట్రాక్ట్ చేస్తుంటే అడ్మిషన్లు బాగుంటాయి కదా అని కొంతమందికి రావచ్చు. అంటే మనం ఎప్పుడు కూడా ఏంటంటే సవ్యంగా ఆలోచించం, అపసవ్యంగానే ఆలోచిస్తూ ఉండటం. అంటే ఈ అపసవ్య ఆలోచనలన్నీ ఎందుకు వస్తున్నాయంటే మన చుట్టూ ఉండే యుద్ధ వాతావరణం. మన పూర్వకాలంలో మా చిన్నతనంలో ఇంత లేదు వాతావరణం, ఇప్పుడంతా యుద్ధ వాతావరణమే ఉంది. ఈ సోషల్ మీడియా అవనండి, యూట్యూబ్లో అవనండి, ఇవన్నీ వచ్చిన తర్వాత భయంకరమైన సిచ్యుయేషన్లో ఆ యుద్ధ వాతావరణంలో ఆ పిల్లలంతా పెరుగుతున్నారు. ఆ పెరిగే వాతావరణంలో యుద్ధం ఎలా చేయాలి, ఎలా ఏ పక్క నుంచి మనం ఆ విజయం సాధించాలి అని చెప్పి తల్లిదండ్రులు కూడా అవగాహన లేకుండా పోతుంది. ఎందుకంటే యుద్ధంలో పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా సమానంగా పాల్గొంటున్నారు. ఆ యుద్ధంలో ఉండే తుపాకులే మన చేతిలో ఉండే ఆండ్రాయిడ్ ఫోన్లు. దాంతో అమ్మా నాన్నలు యుద్ధం చేస్తున్నాం, పిల్లలు యుద్ధం చేస్తున్నారు. కాబట్టి మానవ సంబంధాలు అనేవి కరువు అయిపోతున్నాయి. కాబట్టి మానవ సంబంధాలని టచ్ చేయడం కోసమే ఇట్లాంటి కార్యక్రమాలు ఈ ఈ మధ్యకాలంలో ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఏడు సంఘటనలు నాకు కాస్త దాంట్లో ఎక్కువ పరాజితులు మనమే అనిపిస్తుంది. మొట్టమొదటిది ఏంటంటే వీళ్ళు తీసుకున్నట్లుగా మనం ఎవరో కూడా దీంట్లో నైంటీ పర్సెంట్ ఎవరో కూడా ఏంటంటే కాన్వకేషన్కి వెళ్ళి ఆ సర్టిఫికేట్ తీసుకోలేదు, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్. నేను ఎంకామ్ పూర్తి చేసిన డిగ్రీది తీసుకోలేదు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ తీసుకోలేదు, రకరకాల కారణాల వల్ల. సో ఆ విధంగా మనకంట వాళ్ళే విజేతలు. రెండవది పిల్లలంతా కూడా రెండవది పిల్లలంతా ధైర్యంగా మాట్లాడారు. మాట్లాడండి అంటే మౌనంగా కూర్చొని చూస్తున్నారు తప్ప ఒక్కడు కూడా మాట్లాడలేదు. సో వాళ్ళు కూడా అక్కడ కూడా వాళ్ళే విజేతలు. ఇక మూడవది, లేచి నిలబడడానికే ధైర్యం లేని పరిస్థితిలో అక్కడ కూర్చుని వీళ్ళు ధైర్యంగా వచ్చి అన్నీ చేస్తున్నారు. అక్కడ కూడా మనం పరాజితులమే. ఇక నాలుగు ఇక మూడు పరాజితులు అయిపోయిన తర్వాత మిగతా నాలుగు అంశాలు ఏంటంటే, మీరు అబ్జర్వ్ చేశారు లేదో, ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ అమ్మ నాన్న రాలేదు ఈరోజు. ఎందుకు రాలేదని వాళ్ళ ఫీలింగ్స్ ఎట్లా ఉంటాయి ఏంటంటే వాళ్ళు కూడా చెప్పలేరు పాపం అదంతా కూడా. అంటే పం రెండు వేల మూడో సంవత్సరంలో చెన్నైలో నా ఫ్రెండ్ ఒకతను వెంకట్ అని చెప్పి లయన్స్ క్లబ్లో లయన్స్ ఫెస్ట్ అని ఒక కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు ఆ లయన్స్ ఫెస్ట్లో వెంకట్ అని చెప్పి అతను నా కో ఫ్రెండ్. అతను అది చెన్నైలో టీ నగర్లో జరిగిన ఒక సంఘటన. ఒక కోటీశ్వరుడు, అతని యొక్క కుమారుడు నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. నైన్త్ క్లాస్లో అతను నీళ్లు కలపకుండా ఫుల్ బాటిల్ రా తాగేస్తూ ఉండేవాడు. కాకపోతే ఈ లయన్స్ ఫెస్ట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇలాగ మాదక ద్రవ్యాలకి మందుకి అలవాటు అయిన వాళ్ళందరినీ కూడా ఏంటంటే సంస్కరించి ఎందుకు జరుగుతుందని వాళ్ళని సరైన రీతిలో పెట్టడం, అదొక ప్రోగ్రామ్ లయన్స్ క్లబ్లో. సో ఆ ప్రోగ్రామ్ చేసినప్పుడు ఈ వెంకట వీళ్ళంతా కూడా ఏంటంటే ఆ నైన్త్ క్లాస్లో ఆ రా మందు తాగేవాడు నీళ్లు కలపకుండా ఆ కుర్రవాడిని పట్టుకున్నారు. అతనితో స్నేహం చేశారు. చేసిన తర్వాత అడిగారు, నీకు ఎందుకు ఇలాగ అలవాటైంది ఏంటని చెప్పి కాస్త క్లోజ్గా అసోసియేట్ అయిన తర్వాత ఆ కుర్రవాడు చెప్పడం మొదలుపెట్టాడు. అతను ఒక కోటీశ్వరుని కొడుకు. అతనికి పది పదిహేను దేశాల్లో ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళ తల్లి టీ నగర్లో మహిళా మండలి అధ్యక్షురాలు. ఆవిడ కూడా విపరీతంగా బిజీగా ఉంటుంది. ఎప్పుడు కూడా మహిళా మండలి మీటింగ్లు, అట్లాగే లేదంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళడం, ఇట్లాగతో తల్లిగారు ఉంటారు. తండ్రి గారు ఏంటంటే ఆ బిజినెస్ వల్ల, ఆ ఇండస్ట్రీస్ వల్ల ఏంటంటే అతను దేశ విదేశాల్లో తిరుగుతూ అతను ఉంటూ ఉంటాడు. ఈ కుర్రవాడు సిక్స్త్ క్లాస్ వరకు కూడా మెరిటోరియస్ స్టూడెంట్, ఎప్పుడు కూడా టాపర్ కింద ఉండేవాడు. ఆ కుర్రవాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఆ కుర్రవాడిని తీసుకెళ్లే డ్రైవర్ యొక్క కొడుకును కూడా వాళ్ళే ఫీజు కట్టించి అదే స్కూల్లో చదివిస్తూ ఉండేవారు. ఇది కథ కాదు, జరిగిన సంఘటన. ఆ కుర్రవాడికి యానివర్సరీ ఇట్లాంటి ప్రోగ్రామ్ జరిగినప్పుడు స్కూల్ క్లాస్ ఫస్ట్ వచ్చాడు కాబట్టి అతనికి ప్రైజ్ ఇస్తామని అన్నీ చెప్పినప్పుడు తల్లిదండ్రులను అడిగాడు, ఈ రోజు నాకు ఆ రోజు స్టేజ్ మీద ఏంటంటే హానర్ చేస్తారు, మీరు రండి అని. తండ్రి గారు ఏంటంటే ఆ రోజు ఏదో బోర్డు మీటింగ్ ఉంది, నేను రాలేను, మమ్మీని తీసుకెళ్ళు అన్నాడు. మమ్మీ ఏంటంటే నాలుగైదు రోజుల్లో మళ్ళీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, మహిళా మండలి ఎలక్షన్స్, మళ్ళీ నేను రీకంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి ఆ బిజీలో ఉన్నాను, నువ్వు వెళ్ళొచ్చేయని. కుర్రవాడు వెళ్ళొచ్చాడు. కానీ ఆ కుర్రవాడు డ్రైవర్ కొడుకు కూడా అదే క్లాస్లో చదువుతున్నాడు. ఆడు థర్డ్ ర్యాంక్ వచ్చింది ఆడికి. కానీ డ్రైవర్ ఏం చేశాడంటే ఆ చుట్టుపక్కల ఉన్న నలుగురు ఐదు ఫ్రెండ్స్ అందరినీ కూడా తీసుకొచ్చి మా అబ్బాయికి కూడా ప్రైజ్ ఇస్తారని చెప్పి కూర్చోబెట్టాడు. ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నప్పుడు ఈ కుర్రవాడు వెళ్తే ఎవరో మామూలుగా ఉంది కానీ జనం మామూలుగా ఉన్నారు. థర్డ్ ప్రైజ్ వచ్చిన ఆ కుర్రవాడు తీసుకున్నాడు. ఆ డ్రైవరు, డ్రైవర్ చుట్టుపక్కల ఉండే పది పదిహేను మంది అందరూ తప్పట్లు కొట్టారు. ఈ కుర్రవాడు చూశాడు, ఫస్ట్ వచ్చిన నాకు తప్పట్లు కొట్టలేదు, థర్డ్ వచ్చిన వాళ్ళకి అందరికీ తప్పట్లు కొడుతున్నారు ఏంటా అని చెప్పి. కానీ పాపం ఏం చేయలేకపోయాడు. సెకండ్ ఇయర్ కూడా మళ్ళీ అట్లాగే కుర్రవాడికి ఫస్ట్ వచ్చింది. ఆ కుర్రవాడికి మళ్ళీ సెకండ్ డ్రైవర్ తాలూకు కూడా మళ్ళీ అలాగే వచ్చింది. కుర్రవాడికి తెలియదు కదా పాపం, వాడికి ఏంటంటే అమాయకత్వం తెలియక ఈ సంవత్సరం మీ అమ్మ నాన్న వస్తారా అని అడిగారట. డెఫినెట్గా వస్తారు అన్నాడు. అప్పుడు మళ్ళీ తల్లిదండ్రులతో చెప్పాడు, ఈసారి డెఫినెట్గా రావాలి, లాస్ట్ టైం మేము కొద్దిగా హర్ట్ అయ్యాము, ఆ డ్రైవర్ తాలూకా అందరూ వచ్చారు, మీరు రావాలి, ఈసారి డెఫినెట్గా వస్తాం. కానీ మగవాడు ఆ ఆర్థిక లావాదేవీలు అట్లా ఏంటంటే మళ్ళీ అతనికి ఏదో మళ్ళీ బోర్డు మీటింగ్ ఏదో వచ్చి అతను కుదరలేదు, ఈవిడ కూడా మళ్ళీ ఏదో ప్రాబ్లం అని చెప్పి ఈవిడ రాలేదు.
అప్పుడు కూడా మళ్ళీ అదే సంఘటన. ఆ మరుసటి రోజుని ఒక కుర్రవాడు పక్కన అడిగాట క్లాస్లో, రే రేపు పొద్దున్న మీ అమ్మ నాన్నని అడుగు, అసలు వాళ్ళు నిన్ను కన్నారా లేకపోతే దత్తత తీసుకున్నారా అంటే, కనుంటే లాస్ట్ ఇయర్ అన్నా రాకపోయినా ఈ సంవత్సరం వచ్చింది కదా, దత్తత తీసుకుని ఉంటారు, అడిగి చూడన్నట. కుర్రవాడికి గాయం కలిగింది. నిజమేమో అనుకున్నాడు. ఇంటికి వెళ్ళి అడిగాట, అమ్మ నన్ను అడాప్ట్ చేసుకున్నారా, మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, మీరు లాస్ట్ ఇయర్ రాలేదు, ఈ సంవత్సరం రాలేదు అని. అంటే వెంటనే తిట్టింది తల్లి, వెధవలో వాళ్ళ స్టేటస్ ఏంటి, వాళ్ళు మాట్లాడి ఏదో అలా మాట్లాడుతుంటారు, అయినా డ్రైవర్ పిల్లల్ని ఇలాగ మనం డబ్బిచ్చి మన స్కూల్లో చదివిస్తున్నాం, నీ స్టేటస్కి వాడికి ఏంటంటే వాళ్ళు నువ్వు కలిస్తే ఇలాగే ఉంటుంది, కాబట్టి నేను ఇంకా కాస్ట్లీ స్కూల్లో వేస్తాను అది ఇది అన్నట్ట. ఆ రెండో రోజుని కుర్రవాడు అలా డల్గానే ఉన్నాడు. ఉంటుంటే పక్కనున్న ఫ్రెండ్ అన్నట్ట, ఇలాంటి ఎప్పుడైనా డల్ అయినప్పుడు, కాస్త మూడ్ పాడైనప్పుడు మా మామయ్య ఒకడు ఉన్నాడు, వాడు ఏదో తాగుతూ ఉంటాడు, తాగుతుంటే అన్నీ మర్చిపోతూ ఉంటా అన్నట్ట. కుర్రవాడికి డబ్బులు లోటు లేదు, కోటీశ్వరుడు కొడుకు. వెంటనే అన్నట్ట, ఆ పేరు ఏదో రాసు అసలు రాసుకొస్తే మనం కొందాం అన్నట్ట. ఆ కుర్రవాడు ఆ బాటిల్ పేరు రాసుకొచ్చాడు. కుర్రవాడు కొన్నాడు, కొద్దిగా టేస్ట్ చేశాడు, ఆ స్టిమ్యులేషన్ వస్తుంది కాబట్టి బాగుంది ఇది, అసలు బాధ లేకుండా అని చెప్పి అది క్వార్టరు హాఫ్ అట్లాగే అంటే ఫుల్ బాటిల్ నీళ్ళు తాగకుండా తాగేసి స్టేజ్కి అతను వచ్చాట. ఆ కుర్రవాడు చెప్పాడు, నేను ఈరోజు ఈ విధంగా ఉండడానికి కారణం మా అమ్మ నాన్న. ఏ ఫంక్షన్కి రాలేదు, ఎప్పుడు నన్ను చూడలేదు, వాళ్ళు డబ్బు డబ్బు అంటూ వాళ్ళు వ్యామో, ఈ అమ్-, మా అమ్మ ఏంటంటే మహిళా మండలి అంటూ ఆవిడ ఇలా తిరుగుతుంది అని. అప్పుడు ఆ కుర్రవాడు తల్లిదండ్రులు పట్టుకున్నారు మా వెంకటేష్ వీళ్ళంతా కూడా. పిల్లల్ని కండం కాదు, పిల్లలు పశువులు కంటాయి, ప-, పక్షులు కంటుంటాయి. పిల్లల్ని సంస్కరించాలి, అది అమ్మ నాన్నగా మనం చేయవలసింది. మనం సంస్కరించాలంటే మన జీవితాలు త్యాగం చేయాలి. ఈరోజు ఒక శ-, శివాజీ కానీ ఛత్రపతి శివాజీ వచ్చాడంటే జిజాబాయి యొక్క గొప్పతనమే. స్వామి వివేకానంద పుట్టాడంటే భువనేశ్వరి దేవి యొక్క గొప్పతనమే. అట్లాగే అబ్దుల్ కలాం ఎంత గొప్పవాడైనా మా అమ్మ మా అమ్మ అని చెప్తుంటాడు. సో ఈరోజు మాతృమూర్తుల యొక్క ప్రభావం ఎక్కువగా వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫోన్లు ఇవన్నీ చూసి ఏదో ట్యూషన్లు పెట్టేయడం, లేదంటే ఎలాగ ఆడుకోండి అలా చేయండి అని చెప్పి చెప్పడం తప్ప ఆ హ్యూమన్ టచ్ ఉండట్లా. ఈరోజు కాకపోయినా రేపైనా ఆ నలుగురు పిల్లలు ఈరోజు ఫోటోలు తీసుకున్నారు అనుకోండి, వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు ఒకసారి చూడండి. అందరికీ అమ్మ నాన్నలు వచ్చారు, మామే దిగాలుగా మేము తీసుకున్నాం ఒక అనాథ కింద అని. సో ఎన్ని లక్షలు పోయినా ఎన్ని ఎంత పనులున్నా సరే అంటే ఇలాంటి ఫంక్షన్స్ వచ్చినప్పుడు వచ్చి వాళ్ళతో మమేకం చూడండి. అలాగే ప్రతిరోజు ఇంటికి వచ్చిన తర్వాత కూడా మీరు ఎన్ని పనులున్నా అన్నీ వదిలేసేయండి. వదిలేసి వాళ్ళతో ఒక పావు గంట రెండు నిమిషాలు గడపండి. స్కూల్లో అన్నీ బాగున్నాయా, ఎలాగ ఆడుకున్నావు, ఏంటి, ఈరోజు మీ మేడం ఏమైనా తిట్టారా, ఒకవేళ తిడితే ఎందుకు తిట్టారు, తిట్టారంటే ఇప్పుడు ఈ రోజుల్లో అదో పెద్ద బాధ, తిట్టారంటే మన్నాడు మీడియా వాళ్ళు తీసుకుని యుద్ధానికి వస్తున్నారు. తిట్టాడంటే ఎందుకు తిట్టారో అడగండి, తప్పు ఎక్కడుందని చెప్పి. కొట్టారంటే ఎందుకు కొట్టారో అడగండి. అడిగిన తర్వాత నాన్న బహుశా ఇది అయి ఉంటుంది ఇలాగని చెప్పి ఎప్పుడు కూడా మళ్ళీ ఆ టీచర్ని నువ్వు ఎలాగ రేపు పొద్దున్న అడుగుతాను చెప్పి ఎప్పుడు వాళ్ళ ముందు చులకన చేయకండి టీచర్ని.
సో విద్య అనేది ఏంటంటే పాఠశాలలో నేర్పేది కేవలం ఇరవై శాతమే. ఎనభై శాతం విద్య ఏంటంటే అమ్మ గర్భం నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి మిగతాదంతా కూడా ఏంటంటే ఇంట్లో పెరిగే వాతావరణం, ఇంట్లో మా ప్రవర్తించే తీరు, ఇవన్నీ బట్టి ఉంటుంది. లవకుశులు ఎక్కడున్నా ఏం చేసినా సరే అంత గొప్పవాళ్ళయ్యారంటే తల్లి సీతమ్మ చేసిన సాక్రిఫైస్ చేసింది. అలాగే రాముడు వారి యొక్క ఆదర్శం. సో ఇదంతా కూడా నేను ఎందుకు కోరుతున్నానంటే ఈ గ్రాడ్యుయేషన్ డే అనేది పెట్టడానికి కూడా కారణం ఏంటంటే చిన్నపిల్లలు కొత్త సాఫ్ట్వేర్ అంటాడు. మనం కొత్త ఫోన్ కొన్నప్పుడు చూడండి అది ఎలా ఉంటుంది, మనం ఏం చేస్తే అవి ఇమ్మీడియట్గా పనిచేస్తాయి. కానీ మీరు అన్ని రకాల దాన్ని అప్ డౌన్లోడ్ చేస్తున్నారు అనుకోండి, అది వైరస్ వచ్చి అది క్రాష్ అయిపోతుంటుంది. చిన్నపిల్లలు సగటున రోజుకి మూడు వందల నుంచి నాలుగు వందల సార్లు నవ్వుతారట. అది మానసిక శాస్త్రవేత్తలు చెప్పింది. రోజుకి మూడు వందల యాభై ప్రశ్నలు వేస్తుంటారట సగటు ప్రశ్నలు. కాకి ఎందుకు నల్లగా ఉంటుంది, కొంగ ఎందుకు తెల్లగా ఉంటుంది, అది తెలియదు. కొత్త సాఫ్ట్వేర్, కాకి నలుపు అని తెలియదు. అప్పుడు మనం చిచ్చి నోర్మి కాకి నల్లగా ఉండకపోతే తెల్లగా ఉంటుంది అని తిట్టేస్తుంటాం. ఆ తిట్టి వాళ్ళని డిస్కరేజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మూడు వందల యాభై క్వశ్చన్ల అలా ఆటోమేటిక్గా అలా గ్రాడ్యువల్గా సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ వచ్చేసరికి అంటే నూట యాభై క్వశ్చన్లు వస్తాయట. టెన్త్ క్లాస్ వచ్చేసరికి అంటే అహంభావం పెరుగుతుంది, పక్కవాడు ఏమని అనుకుంటారని పది పన్నెండు సోర్సులు అవుతాయి. ఇంకా పెళ్ళి అయిన తర్వాత ప్రశ్నించడమే మానేస్తాం మనం, ఎందుకంటే ఇంకా అన్నీ మర్చిపోతుంటాం ఇంకా. సో ఈ ప్రశ్నించే తత్వాన్ని మనం అభివృద్ధి చేయాలి. చిన్నపిల్లలు ఏ ప్రశ్న అడిగినా దాన్ని ఏంటంటే ఆటోమేటిక్గా ఎంకరేజ్ చేస్తుండాలి. థామస్ ఆల్వా ఎడిసన్ అతను ఆ రోజు స్కూల్లో టీచరు లెటర్ రాసి పంపించింది, మీ అబ్బాయి మొద్దు ఎందుకు పనిచేయడు, వీడిని ఏంటంటే బయట తీసుకుపోండి అని చెప్పి. ఆ కుర్రవాడు చూశాడు, నాలుగు లెటర్ చూడలేదు, తీసుకొచ్చి అమ్మకి ఇచ్చాడు. అమ్మ చూసి కాగలించుకుందట. కాగలించుకుంటే ఏంటమ్మా మా మాస్టర్ రాస్తే నీ అంత తెలివైన వాడు నీ క్లాస్లో లేడట, నీ తెలివితేటలకి నీ ప్రశ్నలకి మీ టీచర్ సమాధానాలు చెప్పలేకపోతున్నట, మంచి స్కూల్లో ఎక్కడైనా జాయిన్ చేయమని చెప్పి మీ మాస్టర్ రాసేది మీ టీచరు, కాబట్టి మంచి స్కూలు నీ స్థాయికి తగ్గ స్కూల్ ఎక్కడ దొరకదేమో అని చెప్పి నేనే పాఠాలు చెప్దాం అని చెప్పి అక్కడి నుంచి ఒక రెండు మూడు సంవత్సరాలు తల్లి పాఠాలు నేర్పిందట. ఈ బల్బు ఇవన్నీ కనుక్కున్న తర్వాత అతను పాత కాగితాలు ఏదో తిరిగేస్తుంటే అప్పుడు అమ్మకి ఆ టీచర్ రాసిన ఉత్తరం అమ్మ పెట్టిలో దొరికిందట. దొరికితే దాంట్లో చూస్తే ఏంటంటే మీ అబ్బాయి మొద్దు ఎందుకు పనిచేయడు తీసుకుపోండి అమ్మని అమ్మ అబద్ధమాడి నీ యొక్క తెలివితేటలు ఇలాంటి అట, నీకు సరిపడే టీచర్లు ఆ స్కూల్లో లేరట అని చెప్పి అమ్మ ఆడిన అబద్ధం ఈరోజు మనందరికీ కాంతులు వెదజల్లి ఆ ఎడిసన్ బల్బు కొనుక్కోవడంలో చేసింది. మరి నిజంగా ఆ ఆ ఉత్తరమే పట్టుకెళ్ళి ఆ ప్రిన్సిపాల్కి అది వాళ్ళు చూస్తే ఎంత సిగ్గుపడాలి, వాళ్ళు ఎందుకు పనిచేయని మొద్దుని ఒక అమ్మ ఆ విధంగా తీర్చిదిద్దింది. కాబట్టి మీ అందరూ పిల్లల్ని కనడం కాదు, అన్నీ కనేస్తుంటాయి. పిల్లల్ని పోషించడం, పిల్లల్ని పెంచడం, వాళ్ళకి తర్ఫీదు ఇవ్వడం అనేది ఒక గొప్ప కళది. అది చెయ్యాలంటే వాళ్ళతో గడపండి. పడుకునేటప్పుడు కూడా మంచి మంచి కథలు లేకపోతే మంచి మంచి ఇన్సిడెంట్లు చెప్పండి. ఉదయాన్నే దాంతో లేస్తారు, లేచిన వెంటనే ముందు చిరాకు ముఖం చూపించకండి, వాళ్ళని చిరునవ్వుతో ఒక్కసారి కిస్ చేయండి. సపోజ్ ఎప్పుడైనా బాగా వచ్చి అబ్బా ఈరోజు మంచి బాగున్నారా, నువ్వు చాలా బాగా చేశారని చెప్పి ఒక్క మాట అని చూడండి.
మర్నాడు మళ్ళీ అమ్మతో ఆ మాట అనిపించుకోవాలి, నాన్నతో మాట పరితపిస్తూ ఉంటాడు. మనం అలా మనం చిచి నోరు మూసుకూరుకో, బుద్ధి లేదా ఇది లేదా అని చెప్పి తిడుతుంటాం. ఎన్నాళ్ళు చేసినా ఇంతేరా అని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారంటే కాస్త వయసు వచ్చిన తర్వాత మనందరినీ ఓల్డేజ్ హోమ్లో తోసేస్తున్నారు, ఈ తలపోటు వదిలించుకుందాం అని చెప్పి. సో దానికోసం మీ అందరినీ కోరేది అంటే, ఈరోజు వచ్చిన మీ అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇదే తీరుతెన్నులు, ఇదే మానవ సంబంధాలు మీరు దానితో కంటిన్యూ చేయండి. యజ్ఞం కింద తీసుకోండి. ఎన్ని కోట్లు సంపాదించానో ఆస్తిపాస్తులు ఉంటాయో లేదో మనం చెప్పలేం, కానీ వాడికి ఇచ్చిన ఆ జ్ఞానం మటుకంటే పోయిన మీ ఆస్తులన్నీ కూడా తిరిగి తీసుకొచ్చేలా చేస్తుంటారు. అట్లాంటి సుందర దీపాలు అవన్నీ కూడా ఆ దీపాలను పరిరక్షించవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఒక్కసారి ఇంటికి వెళ్ళిన తర్వాత తీరిగ్గా ఆలోచించండి, ఆలోచించి అడుగులు వేయండి. వాళ్ళని గ్రాడ్యుయేషన్ సెరమనీకి మనం ఉంటామో లేదో తెలియదు, ఆ రోజు ఉన్నా లేకపోయినా ఈ రోజు నేను చూసుకున్నాను, ఆ స్థాయి వస్తుందని చెప్పి ఆశీర్వదించండి. మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు.